సత్య డిగ్రీ కళాశాలలో బొత్స గురునాయుడు అండ్ మజ్జి రామారావు మెరిట్ స్కాలర్షిప్ అవార్డు ప్రదానోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ఎంవి సాయిదేవమణి అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ మరియు మాజీ పార్లమెంట్ సభ్యురాలు బొత్స ఝాన్సీ లక్ష్మి మాట్లాడుతూ విద్యార్థుల ప్రతిభను గుర్తించి ప్రోత్సహించడమే ఈ మెరిట్ స్కాలర్షిప్ల యొక్క ప్రధాన ఉద్దేశమని పేర్కొన్నారు. విద్యతో పాటు క్రమశిక్షణ, నైతిక విలువలు విద్యార్థులను ఉన్నత స్థాయికి తీసుకువెళ్తాయని అన్నారు. తమ మామగారు మరియు నాన్నగారుల జ్ఞాపకార్థం కళాశాల స్థాపించినప్పటి నుంచి మెరిట్ విద్యార్థులకు స్కాలర్షిప్లు ఇచ్చి ప్రోత్సహిస్తున్నామని అన్నారు. కళాశాల సంచాలకులు మజ్జి శశిభూషణ్ రావు మాట్లాడుతూ ఇలాంటి అవార్డులు విద్యార్థుల్లో పోటీ భావాన్ని పెంపొందించి భవిష్యత్ విజయాలకు బాటలు వేస్తాయన్నారు. బొత్స చైతన్యబాబు మాట్లాడుతూ విద్యార్థులు ఏ పనైనా మధ్యలో విడవకుండా అంకితభావంతో పూర్తి చేయాలని అన్నారు. భార్గవ భూషణ్ మాట్లాడుతూ తల్లిదండ్రులను పెద్దలను గౌరవించినప్పుడే ఉన్నత భవిష్యత్తు ఉంటుందని అన్నారు. కళాశాలలో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన క్లాస్ టాపర్లకు ఐదు లక్షల రూపాయల నగదును అందజేశారు. మెడల్ మరియు ప్రశంసా పత్రాలు కూడా అందజేశారు. అవార్డులు అందుకున్న విద్యార్థులు తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఈ గౌరవం మరింత శ్రమించి మంచి ఫలితాలు సాధించడానికి ప్రేరణనిస్తుందని అన్నారు. ప్రిన్సిపల్ డాక్టర్ ఎంవి సాయిదేవన్ మాట్లాడుతూ Botsa Gurunaidu educational society, Anusha educational society, Dheera foundation, Majji Ramarao గారి కుమారులు మరియు సత్య విద్యా సంస్థల సంయుక్త సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించామని అన్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన నృత్య ప్రదర్శన అందరినీ ఆకట్టుకుంది.
అలజింగి గౌరీశ్వరరావు గారు, అలాగే అనురాధ గారు, నాకు కుమారుడు మా మరిది గారు బాబు. మేమందరం మరిది గారి పిల్లలు అనుకున్నాం, అందరూ సత్యనారాయణ గారి పిల్లలుగానే ఉంటాం. మా ఈ ట్రస్ట్లోని తను కూడా సభ్యులుగా ఉంటున్న ఎగ్జిక్యూటివ్ మెంబర్గా గౌరవ చైతన్య బాబు, అలాగే ఇద్దరు మేనల్లులు ఉన్నారు. మా అనురాధ గారు మరదలు నాకు, మామయ్య గారు.